నమస్కారం, vinukonda news కి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. వైకాపాను ప్రజలు తిరస్కరించిన జగన్ బుద్ధి మారడం లేదన్న ప్రభుత్వ chief whip vinukonda MLA GV Anjaneyulu విలేకరుల సమావేశంలో ఘాటు విమర్శలు. narasaraopetaలో డీజీపీ ద్వారకా తిరుమల పలు కార్యక్రమాలు ప్రారంభం. చిన్నపిల్లల కిడ్నాప్ అరెస్టుతో ఉలికిపడ్డ palnadu, నలుగురు మహిళా కిడ్నాపర్ల అరెస్ట్. అరాచకాలు, దుర్మార్గాలు, అవినీతి, దోపిడీ పాలన సాగించిన వైకాపా ప్రభుత్వాన్ని ప్రజలు తిరస్కరించిన జగన్ బుద్ధి మారడం లేదని ప్రభుత్వ chief whip vinukonda MLA GV Anjaneyulu నిప్పులు చెరిగారు. vinukonda పట్టణంలోని tdp కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ 2014-19 మధ్య చంద్రబాబు రాష్ట్రాన్ని అభివృద్ధి, ఆదాయం, ఉద్యోగాల కల్పనలో నెంబర్ 1 గా నిలిపితే జగన్ ఐదేళ్లలో 10.5 లక్షల కోట్ల అప్పు, అవినీతితో అధోగతి పాలు చేశారని మండిపడ్డారు. ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత జగన్ పెట్టిపోయిన 22,000 కోట్ల పెండింగ్ బిల్లులు చెల్లించామని, అయినా ఇంకా తమపై బురద జల్లాలని చూడడం దుర్మార్గమని చురకలు వేశారు. సూపర్ 6 లో భాగంగా ప్రకటించిన ప్రతి పథకం అమలు చేస్తామన్నారు. సీఎంగా చంద్రబాబు ఉన్నారు కాబట్టి జగన్ చేసిన ఆర్థిక విధ్వంసాన్ని తట్టుకొని తిరిగి సంక్షేమం, అభివృద్ధి బాటలు వేస్తున్నారన్నారు.
జర్నలిస్ట్ సోదరులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని దివాళా తీయించాడు. తన స్వార్థ ప్రయోజనాల కోసం ఆర్థిక విధ్వంసాలు సృష్టించాడు. రాష్ట్రంలో 10,50,000 కోట్ల పైన రాష్ట్రాన్ని అప్పులు చేసి అధోపాతాళాన్ని తీసుకెళ్లాడు రాష్ట్రాన్ని. ఈ రోజు మన రాష్ట్రం అసలు ఎక్కడుండాలా? చంద్రబాబు గారు గతంలో 2014 నుండి 19 దాకా వేసినటువంటి ఫౌండేషన్ ఈరోజు దేశంలోనే నంబర్గా ఉండగా ఉండాల్సినటువంటి రాష్ట్రం ఈరోజు ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది? ఆనాటి ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి జగన్మోహన్ రెడ్డి దీనికి కారణం కాదన్నాడు. వైసీపీ పాలనలో చాలా దుర్మార్గంగా ఎడాపెడా ప్రభుత్వ ఆస్తులు, స్కూల్స్, ఎంఆర్ఓ ఆఫీసులు, ప్రభుత్వ బిల్డింగ్లు మొత్తం తనఖా పెట్టేశారు. అందిన వరకు లక్షల కోట్లు, 10,50,000 కోట్లు అప్పులు చేసి రాష్ట్రాన్ని లూటీ చేసి పడేశారు. కేటాయింపు బడ్జెట్ లో చూపించేది ఒక చోట, దాన్ని మళ్ళీ పక్కదారి మళ్లించి నిధుల్ని పక్కదారి పట్టించి మరీ దోచుకున్నారు. అసలు ఎందుకు అప్పు, ఇంత అప్పులు ఎందుకు చేశారో తెలియదు, ఎందుకు దేనికి చేశారో తెలియదు. మీరు ఎన్ని లక్షల కోట్లు ఎందుకు అప్పులు చేశారు, దేనికి చేశారు? మీరు రాష్ట్రానికి భవిష్యత్తుకు ఉపయోగపడే అమరావతి రాజధాని కోసం ఏమన్నా అప్పులు చేశారా? లేదు. పోలవరం కోసం ఏమైనా అప్పులు చేశారా? లేదు. గోదావరి పెన్నా నదుల అనుసంధానం కోసం మీరు అప్పులు చేశారా? కాదు. దేనికోసం చేశారు? మీ అర్థం వైసీపీ సోషల్ మీడియాకి, అట్లాగే వైసీపీ కార్యకర్తలకి, సాక్షిలో పనిచేస్తున్న వాళ్ళకి జీతాలు వేల కోట్లు మాత్రం ప్రతి నెల 1వ తారీఖు ఇచ్చి పడేశారు. వేల కోట్ల రూపాయలు మీ స్వార్థానికైతే ఇస్తారా? మరి నేను అడుగుతున్నా, విద్యార్థులు ఫీజు రియంబర్స్మెంట్ ఎందుకు ఇవ్వలేదు జగన్మోహన్ రెడ్డి? చెప్పమనండి. ఆడు విద్యార్థులు ఫీజు రియంబర్స్మెంట్ ముఖ్యం కాదా? విశాఖపట్నంలో ఋషికొండ మీద ఖర్చు పెట్టారే వందల కోట్లు. అంటే విలాసాలకేమో మీరు వందల కోట్లు ఖర్చు పెడతారు. మీ వైసీపీ సోషల్ మీడియాకి, సాక్షి లో ఉద్యోగాలు చేసే వాళ్ళకి, అంటే సాక్షి ఛానల్కి అడ్వర్టైజ్మెంట్లకి వేల కోట్లు ఖర్చు పెట్టి దోచుకుంటారా? మరి విద్యార్థులు బీసీ, ఎస్సీ, ఎస్టీ పేద విద్యార్థులు ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వడానికి ఏ రోగం, ఎందుకు ఇవ్వలేదు? దానికి సమాధానం చెప్పమానండి. అనేక మంది ఉద్యోగస్తులకి నెల నెల జీతాలు ఇవ్వలేదు. నెలల పాటు అంగన్వాడీ టీచర్లకు, ఆశా వర్కర్లకు, అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ కు మీరు జీతాలు ఎందుకు ఇవ్వలేదు? కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ కూడా హెల్త్ డిపార్ట్మెంట్ లో కానీ, ఎన్ఎస్పి డిపార్ట్మెంట్ లో, అనేక డిపార్ట్మెంట్ లో గవర్నమెంట్ ఎంప్లాయీస్ కూడా నెలల తరబడి జీతాలు ఎందుకు ఇవ్వలేదు? అంటే మరి మీ వైసీపీ సోషల్ మీడియా వాళ్ళకి నెలకి నెల పెన్షన్ 1వ తారీఖు ఎందుకు ఇచ్చారు? దీనికి సమాధానం చెప్పమనండి. నేను అడుగుతున్నా, ఈరోజు ఏడాదికి అసలు మనకున్న రాష్ట్ర ఆదాయం మామూలుగా 3 లక్షల కోట్లు అయితే అందులో 71,000 కోట్లు జగన్మోహన్ రెడ్డి చేసిన అప్పులు తీర్చడానికి కట్టాల్సి వస్తుంది. ఈ రోజు మీరు రైతులకి ధాన్యం కొన్న దానికి కూడా డబ్బులు చెల్లించలేదు. రైతులకి ఎంత దుర్మార్గం అండి. మీరు రైతులకి ధాన్యం కొన్న దానికి డబ్బులు చేయలేదు. ప్రజలు ఆరోగ్యం చూపించుకున్న దానికి ఆరోగ్యశ్రీకి బకాయిలు పడేశారు, మీరు డబ్బులు చెల్లించలేదు. స్టూడెంట్స్ పేద విద్యార్థులకి ఫీజు రియంబర్స్మెంట్ చెల్లించలేదు. ఇక మరి అత్యవసరము ప్రాధాన్యత ఉన్న దానికి మీరు డబ్బులు చెల్లించకుండా అనవసరమైన వాటికేమో వేల కోట్లు ఖర్చు పెడతారా? అవసరమైన దానికి ఖర్చు పెట్టరా? అవసరం మరి ఎంప్లాయీస్ కి సకాలంలో జీతాలు ఇవ్వకుండా నెలల తరబడి పస్తులు ఉండేట్టు చేశారు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. ఎంత దుర్మార్గం! ఈ రోజు రాష్ట్రం ఆర్థిక సంక్షోభంలో, గతంలో ఆర్థిక సంక్షోభంలో కూరుకుపోయింది 5 ఏళ్లలో వైసీపీ పాలనలో. అంటే దానికి కారణం ఎవరు? ఎందుకు ఇలా చేశారు? దేనికి ఖర్చు పెట్టారు? కేవలం వేల కోట్ల రూపాయలు, లక్షల కోట్లు దోచుకోవటానికే జగన్మోహన్ రెడ్డి ఫండ్స్ ఇక్కడదక్కడ అక్కడిక్కడ ఖర్చులు చూపించారు. వేల కోట్లు, లక్షల కోట్లు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశారు, పక్కదారి పట్టించారు. దీనికి జగన్మోహన్ రెడ్డి చరిత్రహీనుడిగా మిగిలిపోయాడు. ఈ రోజు రాష్ట్రం ఈ పరిస్థితి ఉండటానికి కారణం జగన్మోహన్ రెడ్డి. అదే చంద్రబాబు గారు వేసిన ప్లాట్ఫామ్ లో ముందుకెళ్తే is of doing business లో నంబర్ 1 వచ్చింది రాష్ట్రం. రైతులకు తలసరి ఆదాయంలో, వ్యవసాయ రంగంలో దేశంలో నంబర్ 1 వచ్చింది ఆంధ్రప్రదేశ్. ఉద్యోగ అవకాశాలు, ఉద్యోగాలు కల్పించడంలో ఆంధ్రప్రదేశ్ నంబర్ 1 వచ్చింది రెండు చంద్రబాబు గారి నాయకత్వంలో. 5 ఏళ్ల విధ్వంస పాలనలో వేల కోట్లు దుర్వినియోగం అయిపోయినాయి. 10 లక్షల కోట్లు అప్పులు చేసి రాష్ట్ర ప్రజలను ముంచేశారు. ఈ రోజు మళ్ళీ ఎన్డీఏ ప్రభుత్వం వచ్చినాక చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత 22,000 కోట్లు బకాయిలు చెల్లించారు. 22,000 కోట్లు ధాన్యం కొనుగోలు చేసి రైతులకు ఇవ్వకపోతే ఎన్డీఏ ప్రభుత్వం వచ్చినాక రైతులకు డబ్బులు ఇచ్చారు. ఫీజు రింబర్స్మెంట్ కి ఎన్డీఏ ప్రభుత్వం వచ్చినాక డబ్బులు చెల్లించారు. ఇట్లా 22,000 కోట్లు ఎన్డీఏ ప్రభుత్వం వచ్చినాక వాళ్ళకి చెల్లింపులు చేయడం జరిగింది. నేను అడుగుతున్నా, డిగ్రీ ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు 2,832 కోట్లు ఎందుకు ఇచ్చారు బకాయిలు? అలాగే చిక్కులు, కోడిగుడ్లు కూడా వాటికి కూడా అప్పులే 256 కోట్లు. వసతి దీవెన 989 కోట్లు అప్పులు మిగిల్చారు. ఆరోగ్యశ్రీ బకాయిలు 1,800 కోట్లు, ధాన్యం బకాయిలు 1,600 కోట్లు, ఉద్యోగస్తులకి బకాయిలు 20,000 కోట్ల రూపాయలు, ఇరిగేషన్ కాంట్రాక్టర్ బకాయిలు 19,000 కోట్లు, గృహ నిర్మాణం బకాయిలు 7,800 కోట్లు, ఉపాధి హామీ బకాయిలు 21 కోట్లు. ఏంటి అంటే విద్యార్థులు చెల్లించాల్సిన ప్రజల ఆరోగ్యానికి ఆరోగ్యశ్రీ చూపించుకునే కూడా చెల్లింపులు చేయకుండా మీరు ప్రజల్ని ఇబ్బంది పెట్టడం ఇది దుర్మార్గం కాదా? దీని ద్వారా ప్రజలు రాష్ట్రంలో ఎంత ఇబ్బంది పడ్డారు జగన్మోహన్ రెడ్డి పాలన వల్ల, వైసీపీ పాలన వలన. అందుకే ప్రజలు ఈ దుర్మార్గ ప్రభుత్వం మాకొద్దు, ఈ దోపిడీ ప్రభుత్వం, ఈ అవినీతి ప్రభుత్వం, ఈ నియంత ప్రభుత్వం మాకొద్దని బంగాళాఖాతంలో కలిపారు వైసీపీ ప్రభుత్వాన్ని. ఇకనైనా బుద్ధి తెచ్చుకోండి. అంటే ఈ రోజు చంద్రబాబు గారు దానికి కేటాయించలేదు, దీనికి కేటాయించలేదు, సూపర్ 6 పథకాలు అమలు చేయలేదని సిగ్గు లేకుండా మాట్లాడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి. 22,000 కోట్లు నువ్వు చేసిన అప్పులు, పిల్లల ఫీజు రింబర్స్మెంట్లు ఇవన్నీ కూడా ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం వచ్చినా చెల్లించింది. అది ప్రజలు గమనిస్తున్నారు. అందున ఆల్రెడీ సూపర్ 6 పథకాల్లో వంట గ్యాస్ సంవత్సరాన్ని 3 గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నాం. 1,000 రూపాయల పెన్షన్ సూపర్ 6 పథకంలో 3,000 నుండి 4,000 పెన్షన్ చేశాం. విభిన్న ప్రతిభావంతులది 3,000 నుండి 6,000 పెన్షన్ చేశాం. ప్రతి పథకాన్ని అమలు చేస్తాం సూపర్ 6 పథకాన్ని. ఈ సంక్షోభం నుండి చంద్రబాబు గారు కాబట్టి, ముఖ్యమంత్రి కాబట్టి, ఆయనకు అపారమైన అనుభవం ఉంది కాబట్టి, సమర్థత ఉంది కాబట్టి ఈ రోజు వేల కోట్ల పక్క అప్పులు తీరుస్తూ, ఇంకో పక్క ఎంప్లాయీస్ కి సకాలంలో 1వ తారీఖు జీతాలు ఇస్తూ, 1వ తారీఖు పెన్షన్లు రాష్ట్రంలో 65 లక్షల మందికి పెన్షన్లు ఇస్తూ ఈ రోజు అభివృద్ధిలో ముందుకు తీసుకెళ్తున్నారు. రాష్ట్రాల అభివృద్ధికి 4,600 కోట్లు ఖర్చు పెట్టారు చంద్రబాబు గారు. ఇలా క్లిష్టకాలంలో కూడా ఈ రోజు నంబర్ 1 గా చంద్రబాబు గారు ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది, ఎన్డీఏ ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. సూపర్ 6 పథకాలు అమలు చేయట్లేదని ఇట్లా ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం మీద బురద చల్లటం, విష ప్రచారం చేయటం వైసీపీ సోషల్ మీడియా ద్వారా ఇది సిగ్గుసేటు. పునరాలోచించుకోవాలా, ప్రజలకి క్షమాపణ చెప్పాలా, ప్రభుత్వం చేసే మంచి పనులు అభినందించాలి. ఇలాంటివి చేయకుండా జగన్మోహన్ రెడ్డి నోటికొచ్చినట్టు విష ప్రచారం చేయడం చాలా దుర్మార్గం. వైసీపీ చేసే దుష్ప్రచారాలని తీవ్రంగా ఖండిస్తూ ప్రజలు ఈరోజు వైసీపీ చేసిన 10,50,000 కోట్లు బకాయిల్ని ఈరోజు ప్రజలు అర్థం చేసుకున్నారు. అదేవిధంగా వేల కోట్లు ప్రజాధనాన్ని మళ్లించటం, ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తున్నారు. ఈరోజు నెల నెల బకాయిలు చెల్లిస్తూ ఓ పక్క రాష్ట్రాన్ని అభివృద్ధిలో ముందుకు తీసుకెళ్తున్నటువంటి ఎన్డీఏకి, చంద్రబాబు ప్రభుత్వానికి ప్రజలందరూ కూడా జేజేలు పలుకుతున్నారు. ప్రజాధనాన్ని పోలవరం లాంటి ప్రాజెక్టు రాష్ట్ర భవిష్యత్తుకు ఉపయోగపడే దాని మీద, అమరావతి రాజధాని రాష్ట్ర ప్రజలకు ఉపయోగపడే దాని మీద ఈ విధంగా ప్రజాధనాన్ని ఖర్చు పెడతా ఉన్నారు. అలాగే గోదావరి పెన్నా నదులకి అనుసంధానం చేసి రాయలసీమ కూడా సస్యశ్యామలం చేయాలి, palnadu జిల్లా, ప్రకాశం జిల్లా, రాయలసీమ సస్యశ్యామలం చేయాలని ఈరోజు ప్రభుత్వం నుండి ప్రతి రూపాయి సద్వినియోగం అయ్యే విధంగా ఈరోజు ఖర్చు పెడతా ఉన్నారు చంద్రబాబు గారు. దీనికి ప్రజలందరూ కూడా శభాష్ అంటున్నారు. ఈరోజు సంక్షేమ అభివృద్ధి రెండు కళ్ళుగా ముందుకు తీసుకెళ్తా ఉంది ఎన్డీఏ ప్రభుత్వం. అందుకే ఈరోజు ప్రజలందరూ కూడా ఎన్డీఏ ప్రభుత్వం 7 నెలల్లోనే అద్భుతాలు చేసిందని ఈరోజు ప్రజలందరూ కూడా శభాష్ అంటున్నారు. అంటే విమర్శలు చేసేవాళ్ళు ముందు ఆత్మ విమర్శ చేసుకోండి, మీ తప్పుల్ని ప్రజల ముందు ఒప్పుకోవాలని నేను డిమాండ్ చేస్తున్నాను.
అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను పెద్ద ఎత్తున నిర్వహిస్తూ కూటమి ప్రభుత్వం ముందుకెళ్తుందని మాజీ ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జునరావు అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రాన్ని గాడిలో పెట్టేందుకు సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్ ఎంతో తాపత్రయపడుతున్నారని తెలిపారు. దావోస్ యాత్ర చూసిన తర్వాత ప్రతి ఒక్కరికి అర్థమవుతుందని, మన గురించి మనం గొప్పలు చెప్పుకోవడం కాదని పక్కన ఉన్న తెలంగాణ మంత్రి శ్రీధర్ బాబు చెప్తున్నారని, ఆయన చెప్పిన వాస్తవాలను తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రజలంతా గమనిస్తున్నారని వెల్లడించారు.
ఈ రోజున ఈ ప్రభుత్వం చాలా అభివృద్ధి కార్యక్రమాల్లో ముందుకు పోతాం. రోజున మనం చూస్తా ఉంటే ఈ రాష్ట్రాన్ని గాడిలో పెట్టేదానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, IT శాఖ మంత్రి లోకేష్ గారు ఎంత తాపత్రయపడుతున్నారో, ఎంత ముందుకు తీసుకెళ్తున్నారో దావోస్లో జరిగినటువంటి కార్యక్రమాలు చూస్తే మనకు అర్థం అవుతాం. మన గొప్పతనాన్ని మనం చెప్పడం కాదు, పక్కనున్నటువంటి తెలంగాణ మంత్రి శ్రీధర్ బాబు గారు నిన్న చెప్పారు. ఆయన చెప్పినటువంటి వాస్తవాల్ని ఈ రోజున ఈ తెలుగు రాష్ట్రాల్లో ప్రజలందరూ కూడా గమనిస్తా ఉన్నారు. అటు హైదరాబాద్ ఇంకా అభివృద్ధి చెందించేదానికి చంద్రబాబు నాయుడు గారు తాపత్రయపడుతూ ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో ముందుకు తీసుకెళ్లేదానికి, ముఖ్యంగా కోస్టల్ కారిడార్ ఈ ప్రాంత తీర ప్రాంతాన్ని అభివృద్ధి చేసేదానికి ఆయన చేస్తున్నటువంటి కృషి అల్టిమేట్ అని చెప్పారు. అంటే ఎంత ముందు చూపుతో మన ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లేదానికి ప్రయత్నం చేస్తున్నారు. పక్కన ఉన్నటువంటి వారు కూడా గమనిస్తున్నారు ఆ వాస్తవాన్ని. ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రజలు, ప్రతిపక్ష నాయకులు కూడా గుర్తించాలని ఈ సందర్భంగా కోరుతున్నారు. అటు దానితో పాటు ఈరోజు చూసినట్టయితే నిన్ననే పార్లమెంట్ సభ్యులతో బ్రహ్మాండంగా ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసి ముఖ్యమంత్రి గారు మన బనకచర్ల, ఇప్పుడే మన గౌరవ శాసనసభ్యులు చెప్పినట్టు మన బొల్లాపల్లి రిజర్వాయర్ ముందుకు తీసుకెళ్లేదానికి ఆయన అహర్నిశలు ముందుకు పోతున్నారు. పార్లమెంట్ లో కూడా బడ్జెట్ సమావేశాల్లో కూడా దానికి నిధులు కేటాయించేదానికి విశేష కృషి చేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారి ఆలోచనని ఈ రాష్ట్ర ప్రజలందరూ గమనించాలని కోరుతున్నారు. గత ప్రభుత్వానికి ఈ 7 నెలల కాలంలో ఈ ప్రభుత్వానికి ఉన్నటువంటి తేడాన్ని గమనించాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఏది పడితే అది మాట్లాడుతూ అవాకులు చవాకులు వెళ్తూ మీడియా ముందు కదా అని ప్రభుత్వమైన ముఖ్యమంత్రి మీద చేస్తున్నటువంటి దుష్ప్రచారాన్ని ఖండిస్తూ తప్పనిసరిగా ఈ రాష్ట్రం ముందుకు పోతే ఈ నియోజకవర్గంలో అన్ని కార్యక్రమాలను కూడా మన ప్రభుత్వం చీఫ్ జీవి ఆంజనేయులు గారి నేతృత్వంలో ముందుకు తీసుకెళ్తామని ఈ సందర్భంగా ప్రజలందరికీ మనవి చేస్తాం.
నూజెండ్ల మండలం బుర్రిపాలెంలో బుధవారం ఉదయం జరిగిన బస్సు ప్రమాదంలో ఇద్దరు విద్యార్థులు గాయపడిన సంఘటన విదితమే. ఈ సమాచారం తెలుసుకున్న palnadu జిల్లా విద్యాశాఖ అధికారిని చంద్రకళ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న విద్యార్థులను పరామర్శించి సంఘటనలకు గల కారణాలను అడిగి తెలుసుకున్నారు. డిఈఓ వెంట నూజెండ్ల మండల విద్యాశాఖ అధికారి రవిచంద్ర తదితరులు పాల్గొన్నారు. జిల్లా కేంద్రం నర్సరావుపేటలో నూతనంగా నిర్మించిన డాగ్ స్క్వాడ్, జిల్లా పేరేడ్ గ్రౌండ్ బుద్ధుని విగ్రహాన్ని ద్వారకా తిరుమలరావు ప్రారంభించారు. డీజీపీ ద్వారకా తిరుమలరావు వెంట గుంటూరు ఐజీ సర్వశ్రేష్ఠ త్రిపాఠి ఉన్నారు. డీజీపీని ఎమ్మెల్యేలు యరపతినేని శ్రీనివాసరావు, భాష్యం ప్రవీణ్, జూలకంటి బ్రహ్మానందరెడ్డి, చదలవాడ అరవింద్ బాబులు మర్యాదపూర్వకంగా కలిశారు.
श्रीमान गार्ड ऑफ करने के लिए हाजिर है।
రాబోయే ఫిబ్రవరి నెలలో ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా రేషన్ సరుకులు అందించాలని vinukonda మండల తహసీల్దార్ సురేష్ నాయక్ తెలిపారు. మండలంలోని అన్ని రేషన్ డీలర్లతో సమావేశం నిర్వహించి డీలర్లకు తగిన ఆదేశాలను జారీ చేశారు. ప్రతి ఇంటికి సకాలంలో రేషన్ సరుకులు అందేలా చూడాలని, సరుకుల నాణ్యతను పరిశీలించి ప్రజలకు మంచి నాణ్యమైన సరుకులు అందించి ఎలాంటి సరుకుల కొరత ఏర్పడకుండా ముందస్తు ఏర్పాట్లు చేసుకోవాలని తెలిపారు. నర్సరావుపేటలో చిన్న పిల్లలను కిడ్నాప్ చేసే ముఠాను పోలీసులు అరెస్ట్ చేశారు. నర్సరావుపేట, కొండకాపూరు, ఎక్కలవారిపాలెం, ఎల్లమంద గ్రామాలకు చెందిన అంజమ్మ, వీరమ్మ, ఉమా, సరస్వతిలు చెన్నైలో యాచక వృత్తి ముసుగులో చిన్నారులను కిడ్నాప్ చేస్తుండగా పట్టుబడ్డారు. ఈ నెల 12న సెంట్రల్ రైల్వే స్టేషన్ లో అస్సాంకు చెందిన సఖిబుద్దును కిడ్నాప్ చేసిన మహిళా కిడ్నాపర్లు పోలీసులు సీసీ కెమెరాల్లో గుర్తించి అరెస్ట్ చేశారు. నర్సరావుపేటలో మహిళా కిడ్నాపర్ల అరెస్టుతో palnadu ప్రజలు ఉలిక్కిపడ్డారు. గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఉత్తమ సేవా పురస్కారం అందుకున్న మున్సిపల్ కమిషనర్ సుభాష్ చంద్రబోస్ ని vinukonda నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్త కొంజేటి నాగశ్రీను రాయల్ ఘనంగా సత్కరించారు. స్థానిక మున్సిపల్ కార్యాలయంలో శాలువాతో సన్మానించారు. vinukonda సమాప్తం. తిరిగి రేపటి న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.